అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు పంపిణీ చేయబోతున్నారండి. సో ఎవరెవరికి ఇవ్వబోతున్నారనే వివరాలు అన్ని వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూలై 14 తుంగతుర్తిలో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రేషన్ కార్డులు పంపిణీ చేయడం అయితే ప్రారంభించారు. అయితే ఈ రేషన్ కార్డులు ఆ తుంగతుర్తి వరకేనా అనేది చాలామంది అయితే ఇబ్బంది పడడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు నిన్న ఏమని దీని గురించి అప్డేట్ ఇచ్చారంటే, జూలై 25వ తేదీ నుంచి ఆగస్టు 10వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని తెలియజేయడం జరిగింది. సో జూలై 25 నుంచి ఆగస్టు 10 వరకు పంపిణీ చేస్తారు. తర్వాత పంపిణీ చేయరా అంటే చేస్తారు. ఎందుకని అంటే ఈ రేషన్ కార్డులు అనేవి నిరంతర ప్రక్రియ. ఇప్పటి వరకు 7 లక్షల కార్డులే వచ్చినాయి, కానీ అప్లై చేసుకుంది కొన్ని లక్షలు. మొత్తం తెలంగాణలో 3 కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. సో ఈ రేషన్ కార్డులు పంపిణీ చేస్తే చాలామందికి ఉపయోగపడుద్ది. మరి భట్టి విక్రమార్క గారు ఒకటి అన్నారు, దేశంలో ఎక్కడ లేదు సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం మనం మాత్రమే అని అయితే వారైతే ప్రకటించడం జరిగింది. కరెక్టే, దేశంలో ఎవరు కూడా సన్న బియ్యం ఇవ్వట్లేదు, అది కూడా 6 కేజీలు ఇస్తున్నారు. ఆంధ్రాలో అయితే 5 కేజీలు, అవి కూడా మామూలు బియ్యం, స్వర్ణ బియ్యం ఇస్తారు. ఓకే, అయితే ఈ కొత్త రేషన్ కార్డులు ఎవరికి వచ్చినాయి అంటే, ఎవరైతే ఈ యొక్క మార్పులు చేర్పులు, డెత్ అయిన వాళ్ళు కొత్త రేషన్ కార్డులు పెట్టుకున్నారో, పెళ్ళైన వాళ్ళు, అలాగే ఎవరైతే కొంతమందిని డిలీట్ చేసి కొంతమందిని యాడ్ చేసుకునే వాళ్ళు, పిల్లలు యాడ్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఈ 25 నుంచి మొత్తం 15 రోజుల పాటు మనకి కొత్త రేషన్ కార్డులు ప్రింట్ అయ్యి మనకు రావడం జరుగుతుంది. సో ఈ కొత్త రేషన్ కార్డులకి రేషన్ మాత్రం సెప్టెంబర్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆగస్టు, సెప్టెంబర్, ఎందుకంటే జూన్, జూలై, ఆగస్టు సంబంధించినటువంటి రేషన్ ప్రభుత్వం ఆల్రెడీ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఇంకా మనకి రేషన్ అనేది ఇక్కడ రాదు. సో అలాగే కొత్త రేషన్ కార్డులను కూడా ఎలక్షన్ ఏదైతే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో అది ప్రారంభించే లోపు మొత్తం పంపిణీ అయితే చేసేయాలి. అందుకనే ప్రభుత్వం ఈ టార్గెట్ అయితే పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.